Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఎండాకాలం వచ్చేసింది కదండి. పిల్లల కోసము ఒక ఐటెం చేస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టి ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం, ఉడకబెట్టుకున్న కొంచెం పెసరపప్పు, చక్కెర, డ్రై ఫ్రూట్స్, తురుము పెట్టుకున్న క్యారెట్, నెయ్యి. ఇంతే ఫ్రెండ్స్. ఫస్ట్ నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, తర్వాత డ్రై ఫ్రూట్స్. కాగేవి వేపిన తర్వాత ఈ పక్కన తీసి పెట్టుకొని ఇంకొంచెం నెయ్యి వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యారెట్, ఇప్పుడు మనము అవి వేసుకున్నాం కదా, దాంట్లోనే ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకుంటే అది కొంచెం వేపాలి. పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. క్యారెట్ పచ్చి వాసన పోయే వరకు వేపేసుకున్నాం ఫ్రెండ్స్. వేగిపోయింది. దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా? అదే గిన్నెలో కొంచెం కాచిన పాలు, కాచిన పాలైనా పోసుకుంటే బెటరు, లేదనుకో చల్లార్చిన పాలు పోసుకోవచ్చు. రెండు రెండు గ్లాసులు పాలు బాగా అదే ప్యాన్లో పోసుకున్నామంటే అవి కొంచెం మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ పాలల్లోనూ. ఇవి ఒక 10 మినిట్స్ నానబెట్టి కొంచెం ఉడకబెడితే అప్పుడు మనకి త్వరగా అయిపోతుంది అన్నమాట. కొంతమంది నానబెట్టే వేసేస్తారు, కానీ నేను కొంచెం ఉడకబెడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు తినేది కదా, అందుకని. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందోను నా స్టైల్లోను. నానబెట్టుకున్న ఇవి మరిగింది. మరిగిన తర్వాత నానబెట్టుకుని ఉడకబెట్టుకున్న పెసరపప్పు. పెసరపప్పు తినడం వల్ల పిల్లలకి సలవగా ఉంటుంది ఎండాకాలంలో. ఇది కొంచెంసేపు మరగనివ్వాలి. ఉప్పు వేసిన తర్వాత ఇట్లా మరిగింది కదా. ఇప్పుడు మనము ముందుగా ఏపు పెట్టుకున్నాం కదా క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసిన తర్వాత దీన్ని కొంచెం మిక్స్ చేసి క్యారెట్ వేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇదండి ఇట్లా అయిపోయిందనమాట. ఇప్పుడు షుగర్ వేస్తున్నాను ఒక కప్పు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. మా ఇంట్లో కొంచెం స్వీట్ తక్కువే తింటాము. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ కొంచెం యాలకల పొడి. యాలకల పొడి అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఏం పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్. ఫైనల్ కొంచెం నెయ్యి ఫ్రెండ్, కొంచెం, అది పడట్లేదు. అయిపోయింది ఫ్రెండ్స్ క్యారెట్ పాయసం ఇది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో అనేది, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.